ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ప్రారంభించిన అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. పెన్షన్దారులకు ఇంటింటికి వెళ్లి పెన్షన్ అందజేసిన ఎన్డీఏ కార్యకర్తలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల కార్యక్రమం ప్రారంభించి వృద్ధులకు పెన్షన్ మూడు వేల రూపాయల నుండి నాలుగు వేల రూపాయలకు, దివ్యాంగులకు మూడు వేల రూపాయల నుండి ఆరు వేల రూపాయలకు మరియు ఇతర పెన్షన్లు పెంపుదల చేస్తున్న సందర్భంగా అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఇంటింటికి వెళ్లి పెన్షన్దారులకు పెన్షన్ అందజేశారు. ఈ కార్యక్రమంలో అనపర్తి నియోజకవర్గ గ్రామాలైనటువంటి పందలపాక, కొమరిపాలెం, బలభద్రపురం, బిక్కవోలు, రంగాపురం, ఇలపల్లి, కొంకుదురు, ఆర్కిరేవుల తదితర గ్రామాల్లో ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, అధికారులతో కలిసి పెన్షన్దారులకు పెన్షన్ జోరుగా అందజేశారు.
ఇది కూడా తీసుకోము. ఈ ఏడు వేలు మొన్నటి వరకు మూడు వేలు వచ్చింది. మూడు వేలు కూడా ఎప్పుడు వచ్చింది మీకు? జనవరిలో వచ్చింది. నాలుగు వేలు చేస్తాను ఏప్రిల్ లాస్ట్ చేస్తాను. అంటే ఏప్రిల్, మే, జూన్ మూడు నెలది, ఈ నెలదే కలిపి మొత్తం మీకు నాలుగు.
చెప్పారు. అది ఏప్రిల్, మే, జూన్ మూడు నెలల మూడు వేలు, ఈ నెల నాలుగు వేలు, మొత్తం ఏడు వేలు. అది వచ్చే నెల నాలుగు వేలు.
జగదీష్ చూడు, చూసుకో బాగా క్లారిటీగా.
జై జై చంద్రబాబు, జై చంద్రబాబు,
జై చంద్రబాబు, జై చంద్రబాబు. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం.
జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై జై తెలుగుదేశం, జై జై బీజేపీ, జై జై బీజేపీ, జై జై జనసేన, జై జై జనసేన.
జై బీజేపీ, జై బీజేపీ, జై జనసేన, జై జనసేన. రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, పార్టీ నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
బంగారం గారు ఎలా చూడండి.
అమ్మా, ఎలా ఉన్నారు? డబ్బులు నేను వేస్తానా?
ఎన్డీఏ కూటమి అభ్యర్థి శాసనసభ్యులు రామకృష్ణ నాయకత్వం. జై జనసేన, జై చంద్రబాబు. చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.